ఇక్కడికి వచ్చేసినటువంటి పాత్రికేయులకు మరియు వీడియో మిత్రులందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మొన్న కొరివి వేణుగోపాలరావు గారు, వేణుగోపాల్ అతను ఎవరంటే ప్రజామిత్ర ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు అని చెప్పుకుంటున్నాడు కొరివి వేణుగోపాల్ గారు. అంటే కొరివి వేణుగోపాల్ అతనికి ఒక డిజిగ్నేషన్, ఒక ప్రొఫెషనల్ ఒక డిజిగ్నేషన్ కూడా ఉన్నది. అతను ఒక అడ్వకేట్. అతన్ని మొన్న ఏం చెప్పాడంటే, రీసెంట్లీ జరిగిన ఎంపీ ఎలక్షన్ లోపట కాంగ్రెస్ అభ్యర్థి ఓటమికి మంత్రి పొన్నమిదే నైతిక బాధ్యత అన్నాడు. దీని మీద నేను గండి రాజేశ్వర్ సీనియర్ కాంగ్రెస్ లీడర్ని, మరి నా తోటి మిత్రులందరూ కూడా సీనియర్ కాంగ్రెస్ లీడర్లు, నేను వారికి ఒక చిన్న విషయం చెప్పదలుచుకుంటున్నా. పొన్నం గారు ఎలా నైతిక బాధ్యత వహిస్తారు అన్నది మీకు తెలియదు. ఎందుకంటే మీరు రాజకీయ పార్టీలో కూడా లేరు. గతంలో కూడా మీరు ఎన్నో రాజకీయ పార్టీలో తిరిగారు. ప్రతి పార్టీలో కూడా పార్టీ యొక్క రుచులను అభిరుచులను చూసుకుంటూ అందులోకి బయటకు వెళ్ళి ఎక్కడ కూడా స్థానం లేకపోతే ఇప్పుడు ప్రజామిత్ర అనే ఒక సోషల్ ఆర్గనైజేషన్ మీరు పెట్టుకున్నారు. సోషల్ ఆర్గనైజేషన్ పెట్టుకున్నప్పుడు మీరు సొసైటీ లోపల వెల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్, ఇది బ్లడ్ డొనేషన్ కానీ వేరే ఏదైనా డొనేషన్ సోషల్ యాక్టివిటీ చేస్తే బాగుంటుందండి. వేణుగోపాలరావు గారు, మీకు ఏం అర్హత ఉన్నదని మీరు పొన్నం ప్రభాకర్ గారిని నైతిక బాధ్యత వహించాలని అన్నారు? మీకు తెలుసా పొన్నం ప్రభాకర్ గారు అంటే ఎవరు అనుకుంటున్నావు? Ponnam Prabhakar from the begin student life నుంచి, ఒక ఎన్ఎస్ఐ స్టూడెంట్ లోపల ఉన్నప్పటి నుంచి 1987 అతను ఎన్ఎస్ఐ లీడర్గా ఉన్నాడు, మరియు యూత్ కాంగ్రెస్ లీడర్గా ఉన్నాడు, మరియు 1990 నుంచి యూత్ కాంగ్రెస్ కోఆర్డినేటర్గా ఉన్నాడు. 2002 నుంచి 2004 వరకు డిసిఎంఎస్ అధ్యక్షులు వారు. అంటే అది ఒక పెద్ద మంచి సంస్థకు వారు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. మరి అదేవిధంగా 2009 నుంచి 14 వరకు కాంగ్రెస్ పార్టీ నుంచి ఇదే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా కూడా గెలుపొందాడు. ఎంపీగా గెలిపిన తర్వాత ఆనాటి పరిస్థితుల ప్రభావం వలన జై తెలంగాణ మూవ్మెంట్ జరుగుతున్నప్పుడు ఆంధ్ర వాళ్లకు తెలంగాణ వాళ్ళకు పోరాటాలు జరుగుతున్న సమయం లోపల సకల జన సమ్మె అంటే ఏంది, ఇలాంటి సమ్మె చాలా పెద్ద పాత్ర పోషించాడు. ఎవరు? పొన్నం ప్రభాకర్ గారు, మీరు కాదు. పొన్నం ప్రభాకర్ పోషించి అతను ఒక రాష్ట్ర నాయకుడు గుర్తింపు తెచ్చుకున్నాడు. ఏ విధంగా గుర్తింపు తెచ్చుకున్నాడు? అతని మీద పార్లమెంటు లోపట అతను తెలంగాణ కోసం పోరాటం చేస్తూ ఉంటే అతని మీద ఆంధ్ర వాళ్ళు కావాలని పెప్పర్ స్ప్రే దాడి చేశారు. అందరి కళ్ళు పోయే ప్రమాదం ఉండే. అప్పుడు పొన్నం ప్రభాకర్ గారి యొక్క కళ్ళు పోయే ప్రమాదం ఉండే. అయినను ఆ దాడి నుంచి తప్పించుకొని ఇప్పటి వరకు మొన్న జరిగిన తెలంగాణ సాధించే వరకు కూడా ఏం చెప్పాడు అతను?
తెలంగాణ తెచ్చేది మేమే, తెలంగాణ ఇచ్చేది మేమే అని పొన్నం ప్రభాకర్కు ఉన్న టైటిల్ అది. ఈ టైటిల్ నేను చెప్తలేను. మొన్న రీసెంట్లీ మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పొన్నం ప్రభాకర్ అంటే ఎవరో కాదండి, తెలంగాణ సాధించిన వ్యక్తి పొన్నం ప్రభాకరు, అతను ఒక తెలంగాణ హీరో అని చెప్పి పొన్నం మంత్రి రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. ఏ విధంగా అంటే ఇదే తెలంగాణ తెచ్చేది మేమే, తెలంగాణ ఇచ్చేది మేమే అని చెప్పి పోరాటం చేసి తెలంగాణ తెచ్చిండు కూడా. కానీ ఆనాటి రాష్ట్ర అప్పుడున్న రాష్ట్ర పరిస్థితుల ప్రభావంగా కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చారు. 10 సంవత్సరాలు తన అధికార దుర్వినియోగం చేసుకొని ఎన్నో అవమానం ఎదుర్కొంటాడు. ఆ యొక్క అధికార దుర్వినియోగాన్ని కూడా అసెంబ్లీ లోపట పొన్నం ప్రభాకర్ గంటాపదంగా లేబెట్టాడు. ఏమని, ఒకనాడు కేసీఆర్ మీకు పిండం పెడతామని చెప్పేసి అన్నందుకు అదే అసెంబ్లీ లోపట కేసీఆర్ ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ మా అధికారంలోకి వచ్చింది, మరి మేము ఇప్పుడు ఎవరు పిండం పెట్టారని అసెంబ్లీ సాక్షిగా అతను ఒక హీరోయిజం చూపించుకొని ఆంధ్ర వాళ్ళను, ముఖ్యంగా కేసీఆర్ను కూడా నిలదీశాడు. మరి అలాంటి చరిత్ర కలిగిన ఒక పొన్నం ప్రభాకర్ను, తెలంగాణ హీరోను పట్టుకొని మొన్న కాంగ్రెస్ లోపల ఎంపీ స్థానం గెలవలేదు, ఆయన నైతిక బాధ్యత వహించి ఏదో రాజీనామా చేయాలని ఏదో అన్నట్టుగా వినబడుతుంది. నీకు తెలుసా, హుస్నాబాద్ నుంచి పొన్నం ప్రభాకర్ గారు ఎమ్మెల్యేగా చేసి గెలుపొందారు. అక్కడ ప్రవీణ్ రెడ్డి గారు కూడా ఉండిరి. కానీ ప్రవీణ్ రెడ్డి అంతకుముందు గతంలో ఏ పార్టీలో ఉండిరి? వారు టీఆర్ఎస్ పార్టీలో ఉండిరి. ఆయన సీనియారిటీ లేదు. కానీ అదే పార్టీ పుట్టిన కానించి, ఈయన వయసు పెరిగిన కానించి, ఊహ తెలిసిన కానించి కాంగ్రెస్ తల్లి పార్టీని నమ్ముకొని సోనియా గాంధీ యొక్క కొడుకుగా చలామణి అవుతున్నాడు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి 7 ఎంపీ స్థానంలో కూడా 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అందులోపట కరీంనగర్ ఎంపీ స్థానం నుండి హుస్నాబాదు అసెంబ్లీ స్థానం నుంచి సుమారుగా 25,000 చిలుకు ఎక్కువగా ఎంపీ బీజేపీ పార్టీ కంటే ఎక్కువ మెజార్టీ చూపించిండు. ఆయన నైతిక బాధ్యత వహించి ఆయన గెలుపును రేవంత్ రెడ్డి గారు కూడా కొనియాడారు. అదేవిధంగా మీరు అంటుండ్రు కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది కాబట్టి నైతిక వహించాలని. ఆయన ఎట్లా నైతిక వహించారు? తను ఆధిపత్యం, తను ప్రాతినిధ్యం వహిస్తున్న హుస్నాబాద్ లోపట బీజేపీకి సరైన లీడర్ రాలేదు, బీఆర్ఎస్ పార్టీకి సరైన లీడర్ రాలేదు. తను ఆ ప్రాతినిధ్యం వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ తరఫున మినిస్టర్గా ఉండి తన యొక్క హోదాను, తన యొక్క రాజకీయ చతురతను చూపించి బీజేపీ పార్టీ మీద 25,000 పైచిలుకు మెజార్టీ చూపించినప్పుడు అతనే కదండి పొన్నం ప్రభాకర్ కదండి హీరో. మరి మీరు ఎట్లా జీరో అని మీరు ఎట్లా నైతిక బాధ్యత అని చెప్తారు కొరివిగాను అంటే మీకు ఒక అవగాహన లేదు. మీ యొక్క విశ్లేషణ నైతిక బాధ్యత అంటే మీరు కొన్ని సమావేశాల్లో కొన్ని విశ్లేషణ చేస్తారు, మీ విశ్లేషణ సరి అయినది కాదు అని మేము చెప్తున్నాం. అంతేకాదు మీరు ఇంకేమన్నారు, ప్రవీణ్ రెడ్డి గారికి ఇస్తే గెలుస్తుండే అన్నట్టుగా ఇండైరెక్ట్గా ఏదో చెప్పుకుంటూ వచ్చారు. కానీ మొన్న జరిగిన ఎంపీ సీట్ల లోపట ఈ విషయం కూడా అన్నారు. వెలిచాల రాజేంద్రరావు గారు ఒక సివిల్ కాంట్రాక్టర్ అని అన్నారు. ఆయన professionally he's a civil contractor, but వాళ్ళ తండ్రి ఎవరండి? వాళ్ళ తండ్రి స్వర్గస్థులైనటువంటి మాజీ ఎమ్మెల్యే గారు జగపతిరావు గారు. జగపతిరావు గారు 2 దఫాలు ఎమ్మెల్యేగా గెలిచారు. మరియు కరీంనగర్కు సుపరిచితుడైన రాజకీయవేత్త. అతని రక్తం పంచుకోబట్టిన కొడుకే కదా వెలిచాల రాజేందర్ రావు గారు. వాళ్ళు బ్లడ్ లోపల రాజనీతి పుట్టుకొని వచ్చింది. నువ్వు ఏ విధంగా వెలిచాల రాజేందర్ రావు గారిని ఒక సివిల్ కాంట్రాక్టర్ అని చెప్పగలుగుతావు నువ్వు? అతను ప్రజారాజ్యం పార్టీ నుంచి ఎంపీగా చేశాడు. అంతకు ముందుకు మార్క్ఫెడ్ చైర్మన్గా చేశాడు. అతనికి రాజకీయ వెలిచాల రాజేందర్ ఒక రాజకీయ చరిత్ర ఉన్నది కాబట్టి అధిష్టానం గుర్తించి అతనికి ఎంపీ సీటు ఇచ్చింది. అంతే. ఆ ఎంపీ సీట్ ఇచ్చుడు లోపట ఒక 2 నెలలు ముందు ఇస్తే డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుండే. కానీ అక్కడున్న పరిస్థితుల ప్రభావంగా ఖమ్మందే కానీ హైదరాబాదే కానీ కొన్ని 3-4 ఎంపీ సీట్ల లోపట కొన్ని విశ్లేషణల కారణంగా ఇక్కడ కరీంనగర్ సీటులో లేటుగా అనౌన్స్ చేశారు. లేటుగా అనౌన్స్ చేసినా కానీ కాంగ్రెస్ గెలుస్తుండే. కానీ కాంగ్రెస్ పార్టీ లోపల ఉన్న వ్యక్తి ఎవరండి? ఆయనే ఒక నేషనల్ లీడర్, బండి సంజయ్ అంటే ఒక నేషనల్ లీడర్. ఆయన గతంలో కూడా ఎంపీగా ఉండే అతను ఒక నేషనల్ లీడర్ ఉన్నాడు కాబట్టి అతను తట్టుకునే వ్యక్తి కావాలని చెప్పి వెతికారు. అతను తట్టుకునే వ్యక్తి లోపల మన ఇతను వచ్చి చూడండి, రీసెంట్లీ ఒక తీన్మార్ మల్లన్న కూడా తనకు నీట్గా ఎంపీ సీటు కావాలన్నారు. ఇంకా వేరే వ్యక్తులు కూడా ఫార్వర్డ్ క్యాస్ట్ నుంచి కూడా ఎంపీ సీటు కావాలన్నారు. ఇక 5-6 మంది ఎంపీ సీటు కోసం పోటీ పడ్డారు. ఆ పోటీ పడుతున్న తరుణంలో 3 నెలల ముందు వెలిచాల రాజేందర్ రావు గారు తను ఒక పెద్ద వీడియో పెట్టి 3-4 వీడియోలు పెట్టి తన పరిచయాన్ని యావత్ తెలంగాణ మొత్తంకి పరిచయం చేసుకుంటూ ముఖ్యమంత్రికి పంపారు, దీపాదాసు పంపారు, సోనియా గాంధీ పంపారు. తన వీడియోలో ఏం చెప్పాడు వెలిచాల రాజేందర్ రావు గారు? మాకు కాంపిటీషన్ లేదు, ప్రవీణ్ రెడ్డి మేము సహచరులం, దగ్గరి దోస్తులం, ప్రవీణ్ రెడ్డికి టికెట్ ఇచ్చినా నేను పోటీ చేస్తా, నాకు టికెట్ ఇచ్చినా ప్రవీణ్ రెడ్డి గారు పోటీ చేస్తారని క్లియర్గా చెప్పాడు క్యాండిడేటు. అంత మంచి క్యాండిడేటు వారి యొక్క అవగాహనను ప్రజలకు చూపు పెడతా ఉంటే మీరేంటండి కొరివి వేణుగోపాల్ గారు ప్రజాపంత ప్రజామిత్ర ఏంటిదో ఒకటి సోషల్ ఆర్గనైజేషన్ తీసి గౌరవనీయులైన ముఖ్య పొన్నం ప్రభాకర్ నైతిక బాధ్యత వహించాలంటారు. కాదు, మీది ఈ విశ్లేషణ మీ యొక్క అవగాహన శక్తికి మీ అవగాహనకు సరైనది కాదు. ఈ విశ్లేషణ మీరు చేసిన విశ్లేషణ చాలా తప్పు. కాబట్టి మీ యొక్క వర్డ్స్ వెనుక తీసుకొని మీరు వెనుక తీసుకోవాలని నేను ప్రజాముఖంగా కోరుతున్నాను. ఇంకో విషయం, మీరు కొరివి వేణుగోపాల్ గారు ప్రజాపంతన అంటే మీ బాడీలో సరి అయిన వ్యక్తులు ఉన్నారా అంటే 10 మంది ఉన్నారా? అరే కాంగ్రెస్ పార్టీ అంటే సముద్రం లాంటి, that is a one of the ocean. ఆ ఓసియన్ లోపల ఎన్నో రకాలుగా రాజకీయ నాయకులు ఉంటారు వాళ్ళ. అంటే మీకు చెప్పేది ఏంటంటే Congress party one of the ocean, the getting of the ticket MP seat is the whales hunt, not a fish found. మీరు గుర్తుపెట్టుకోండి.
కాబట్టి వెలిచెల రాజేందర్రావు గారు వారి యొక్క రాజకీయ చతురతతోటి, పొన్నం ప్రభాకర్ గారి ఆశీస్సులతోటి వారు ఎంపీ టికెట్ సాధించారు. సెకండ్ మెజార్టీ తీసుకొచ్చారు. 3 లక్షల పైచిలుకు, 3,60,000 చిలుకు ఓట్లు సెకండ్ తీసుకొచ్చి సెకండ్ లీడర్ ఉన్నారు. అది వారి యొక్క గొప్పతనంగా మీకు మరొక్కసారి గుర్తు చేస్తున్నాను.
నా పేరు Sarilla Ratan Raju, ex state coordinator SC cell, Congress party. ముఖ్యంగా ఈ ప్రెస్ క్లబ్ పత్రిక మీడియాలకు ముందుగా అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా మాట్లాడేది అంటే నా మిత్రుడైన గండి రాజేశ్వర్ గారు ఇంతకుముందే అన్ని విషయాలు మాట్లాడినారు. నేను రెండు విషయాలు మాట్లాడదలుచుకున్నాను. ప్రజామిత్ర రాష్ట్ర అధ్యక్షులు కొరివి వేణుగోపాల్ గారు మాట్లాడిన మాటలు వెంటనే వెనుకకు వాపస్ తీసుకోగలను. మన రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని విమర్శించే హక్కు అతనికి లేదు. ఎందుకంటే పార్టీ మారని వ్యక్తి, తెలంగాణ టైగర్ అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారికి ఆయన ఒక్క మాట అన్నా కూడా మేము ఎవరము ఊరుకునేది లేదు. ఎందుకంటే అతని వల్లనే ఇన్ని 3 లక్షల చిల్లర ఓట్లు రాగలిగినాయి. ఇంకోటి, ఎంపీ రాజేందర్రావు గారు మొదటి నుండి ఆయన బ్లడ్ కూడా కాంగ్రెస్లో రక్తము పంచుకొని ఉన్నాడు. వాళ్ళ తండ్రి కానీ, వాళ్ళ కుటుంబం కానీ, వాళ్ళ ఫ్యామిలీ కానీ. అలాంటి సివిల్ కాంట్రాక్టర్ని తీసుకొచ్చి టికెట్ ఇచ్చి ఓడిచ్చిర్రు అనేది చాలా తప్పు. ఆ మాట కూడా వెంటనే వెనుకకు తీసుకోవాలి. ఇంకోసారి ఇలాంటి మీటింగులు పెట్టి, ప్రెస్ మీటింగులు పెట్టి అనవసరమైన మాటలు మాట్లాడితే ఊరుకునేది లేదు. ఏ విధంగా ఎలాంటి మాట్లాడినా సహించేది లేదు.
నా పేరు లింగంపల్లి శ్రీనివాస్. నేను మాజీ corporator, municipal Karimnagar, Congress party నాయకుని. నేను మొన్న మీడియా ఆధ్వర్యంలో మన కొరివి వేణుగోపాల్ గారు చెప్పింది మన ఏది పొన్నం ప్రభాకర్ అన్న గురించి ఆయనకు అవగాహన లేని చెప్పుడు చెప్పిండు. ఆయన ఎప్పుడు ఏ పార్టీ ఉంటాడో తెలియదు, కరెక్ట్గా ఈ పార్టీ అనేది గుర్తే లేదు. ఇప్పుడు ఏదో కొత్తగా పార్టీ పెట్టిండు, అది ఏ పార్టీ అది కూడా దానికి పెద్ద అదేం లేదు. వేణుగోపాల్ గారు, మీరు పొన్నం ప్రభాకర్ అన్న గురించి అట్లా మాట్లాడదు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయనే నాటి నుంచి నేను చూసినప్పటి నుంచి ఆయన కాంగ్రెసే, ఆయన ఎలాంటి పార్టీ మారలేదు. ఎన్ఏసీ నుంచి వెళ్ళి ఇంకా మన మార్కెట్ ఫండు అది ఇంకెన్నో 2009లో ఎంపీగా గెలిచిండు. గెలిచి కూడా కాంగ్రెస్ 2 టర్ములు కూడా లేనప్పుడు కూడా ఆయన కాంగ్రెస్ పట్టుకొని ఉన్నాడు. అది ఆయన గొప్పతనం. 2 సార్లు 2005 నుంచి 1990 నుంచి 24 వరకు 23 వరకు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఆయన కాంగ్రెస్ని పట్టుకుని ఉన్నాడు. ఎంతోమంది కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి చేంజ్ చేయలేదు, కానీ ఆయన ఎట్టు చేంజ్ కాలేదు. ఏదో ఒక రోజు ఆయన అవుతాడు. ఇప్పుడు ఆయన మినిస్టర్ అయ్యిండు, ఆయన ఆ దేవుని దయ వల్ల. అలాంటప్పుడు వాడు చెప్పుడు తప్పు. అదేంటంటే ఒక వే వచ్చింది, పబ్లిక్లో వే వచ్చినప్పుడు దాన్ని ఎవరు ఆపలేరు. నిన్న అట్లా అంటే గతంలో ఇప్పుడు ఎంపీ సీట్లు యూపీలో బీజేపీకి ఎన్నో ఉండే, ఇప్పుడు 33 సీట్లు వచ్చినాయి, కాంగ్రెస్కు వే వచ్చింది అక్కడ. అదేవిధంగా వే పబ్లిక్ తీర్మానాన్ని మనం ఎవరు తీసుకొనిచ్చద్దు. మీరు అన్న మాటలు కరెక్ట్ కావు, వెనక్కి తీసుకోవాలి అని నేను కోరుతున్నాను.